ధన త్రయోదశి రోజునే అఖండ దీపారాధన కూడా చేసుకునే సాంప్రదాయం కూడా ఉంది. అందులో నాలుగు గోమతి చక్రాలు వేసుకోవడం, అలాగే లక్ష్మీదేవి కుంకుమ పూజ చేసి అక్కడ కూడా నాలుగు గోమతి చక్రాలు పెట్టుకోవడం, అమ్మవారి చుట్టూ కూడా చక్కగా గోమతి చక్రాలు పెట్టి ఆ కుంకుమ పూజ చేసుకోవడం వల్ల ఆ అఖండ దీపారాధనలో నూనె ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఆ గోమతి చక్రాలు తీసుకుని క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కూడా ధన సమృద్ధి కలుగుతుంది. తాంత్రిక విధానంలో తంత్రశాస్త్రం చెప్పింది మనకి. అయితే లక్ష్మీదేవిని ధనత్రయోదశి ఎవరైతే ఆరాధిస్తారో విశేషమైన ధన సంపదలన్నీ కూడా వాళ్ళకి అమ్మవారు ఇస్తుంది. కాబట్టి విశేషంగా అమ్మవారిని ఆరాధించాలి. కాబట్టి అమ్మవారిని విశేషంగా ఆదిలక్ష్మీ నమస్తుభ్యం సర్వశక్తి స్వరూపిణి గృహే దేవి ఫలం దేహి ధాన్యం దేహి సురేశ్వరి ధనలక్ష్మీ నమస్తుభ్యం ధనధాన్య వివర్ధిని ధాన్యం దేహి ధనం దేహి రాజ్యం దేహి రమే ప్రభు శుభే అని లక్ష్మీదేవిని, ధనలక్ష్మి అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని నారాయణ సమేతంగా విశేషంగా ఆరాధన చేస్తే ధనత్రయ ఉదయం సాయంత్రం చెయ్యాలి. ఈ విధంగా ధనత్రయోదశి పూజ చేసుకుని సాయంకాలం కూడా విశేషంగా ఆరాధన చేసుకునే ముందుగా మనకి ప్రధాన సింహద్వారం ఉంటుంది. ఆ ప్రధాన సింహద్వారం కుడి పక్కనే యమద్వీపం అని ఉంటుంది. ఆ దీపం పెట్టుకుంటే యమబాధలన్నీ లేకుండా ఉంటాయి. కాబట్టి ఒకానొక సమయంలో భర్తను రక్షించుకోవడం కోసం ఒక మహాపతివ్రత ఆ దీపాన్ని పెట్టి బంగారాన్ని బయట వేసి ఈ విధంగా చేయడం వల్ల భర్త ఆయుష్ని కాపాడుకుందన్నమాట.